ఎక్స్ హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారు అలాగే శ్రీ గౌరవ వెంకటరత్నం గారు ఎక్స్ జగలమ గారు డిస్ట్రిక్ట్ వాణిజ్య విభాగం గారు పెద్ద యూనిట్ ఇన్ఛార్జ్ గారు

తెలుగు దేశం చందచేత బట్టి నాడు నన్న మురి

Lam Ngọrọ ma dẹ̀ dojá di ngọrọ. మాజీ మంత్రి వారిలో సభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ మండలం నుంచి ఇరవై మండలం నుంచి విచ్చేసిన ప్రతి మహిళా సోదరి మానులకి స్వాగతం తెలుపుతూ ప్రతి ఒక్క పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ నమస్కారం నెరవేర్చుకునే దిశగా మనం ఒక్కొక్కటి ముందుకేస్తున్నాం ఆ ప్రయత్నంలో భాగంగా మహిళా సోదరి సోదరి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం అది కూడా అన్నగారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పాం ఒకేసారి రెండు నెలల ముందు అంటే ప్రభుత్వం ఏర్పడక ముందు రెండు నెలలు కూడా మీకు అందించడం జరిగింది ఇంకా కూడా సూపర్ సిక్స్ లో మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా రాబో ఆరు నెలల్లో ప్రతి ఒక్కరు కూడా అంచెలు అంచెలుగా నెరవేర్చడం జరుగుతుంది కావున మన నారా చంద్రబాబు నాయుడు గారు కళలన్నీ నెరవేరే విధంగా ఆయన ఆరు ఆరోగ్యాలతో ఉండాలని మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను అలాగే మన శాసనసభ్యుల గురించి మాట్లాడాలంటే అభివృద్ధి అంటే రెండు సంవత్సరాల అవకాశం వచ్చింది మంత్రి అన్నగారికి అప్పుడే మనం అందరూ చూసాము అభివృద్ధి ఎలా ఎన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు సాధించినారో మనం అందరూ కూడా చూసాము రాష్ట్ర వ్యాప్తంగా కూడా కంపెనీ కార్డు నుండి శ్రీ సిటీలో కూడా ఎన్నో ఇండస్ట్రీలు అంతా కూడా తెప్పించి రాష్ట్ర అభివృద్ధికి మన నియోజకవర్గ అభివృద్ధికి కూడా ఎంతో కృషి చేసినారు ఇప్పటి మనం ఐదేళ్లలో మన శాసనసభ్యులు ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుండ నిదర్శనం ఇప్పుడు మనం వచ్చిన ఏడు నెలల్లో ఎక్కడ చూసినా మన మండలంలో ఏ గ్రామ గ్రామాన కూడా ఐదు సంవత్సరాలుగా ఎక్కడా కూడా ఒక సిసి రోడ్ చేసిన పాపన పోలేదు ముందున్న ప్రభుత్వం మీరు అందరూ కూడా చూసింటారు ఇప్పుడు మీరు అందరూ చూసే ఉంటారు ఈ ఏడు నెలల్లో ఏ గ్రామంలో చూసినా ఎక్కడ చూసినా ఏ వీధిలో అయినా ఖాళీగా ఉంటే సిసి రోడ్ పడకుండా చెప్పండిగా ఎక్కడన్నా కూడా సిసి రోడ్లు బాగా జరుగుతున్నాయి మన గ్రామాల్లో చెప్పాలి ఆన్సర్ లేదు మన దగ్గర జరుగుతున్నాయి అన్ని గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో కూడా సిసి రోడ్ల కార్యక్రమాన్ని మీరు విరామంగా అంటే మూడు నెలలకు మూడు నెలలకు ప్రతి ఊర్లోన ఎక్కడ కూడా ఖాళీ లేకుండా సీసీ రోడ్ నిర్మించే బాధ్యత అనగా తీసుకున్నారు అలాగే డ్వాక్రా మహిళలు కూడా వడీ లేని రుణాలు జరుగుతుంది ఇంకా అభివృద్ధి గ్రామాలు ఎన్నో తెలుగు ఏపీఓ గారు ఎంపీడీఓ గారు కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ వేదిక పోయి ఉన్నారు వాళ్ళందరికీ ముఖ్యంగా పండరం నలుమూల నుంచి ఇచ్చేసినటువంటి మహిళా స్వాదీ మనందరికి కూడా నా పద నమస్కారం పత్రికావి నమస్కారం ఇప్పుడే చాలా మంది ఈ పొదుపు సంఘాల గురించి మహిళల అభివృద్ధి గురించి ఏ రకంగా ప్రభుత్వాలు చేస్తున్నాయనే మాట్లాడడం జరిగింది నేను ఒక రెండు మూడు నిమిషాలు మాత్రం ఈ సమావేశంలో మీరు దృష్టిలో ప్రయత్నం చేస్తాను భారతదేశ జనాభాలో సహశానం పైన మహిళలు ఉన్నారు పురుషులు ఒక్కరే ఆర్థికంగా సామాజిక పరంగా ముందుకు వస్తే అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందరు పురుషులతో సమానంగా మహిళలు కూడా అభివృద్ధి చెందితేనే సామాజికంగా రాజకీయంగా విద్యాపరంగా వాళ్ళు కూడా అభివృద్ధి సాధిస్తేనే ఖచ్చితంగా మన దేశం ప్రపంచ దేశాల్లో ముందుకు వెళ్తుందని మొట్టమొదటగా గుర్తించినటువంటి ఏకైక నాయకుడు ఈ యొక్క మహిళలు ఈరోజు ఇంత మంది వచ్చి ఇక్కడ కూర్చోవడానికి ముఖ్యంగా ప్రధాన కారణమైనటువంటి మహానుభావులు పిలిచేసి నందమూరి కార్యక్రమాలు ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం ఆయన ఆస్తిలో మహిళలకు కూడా సమాహా కల్పించాలని ఆ రోజు మొట్టమొదటిగా తీసుకున్నది ఆయన ముందుకు రావాలని మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించి వేదికల పైన చోటు కల్పించింది శ్రమంలో తారాకరం కాదు ఆ తర్వాత ఆయన అడుగు చేయడంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలను ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్లాలా విజయపరంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక దూర దృష్టితో పొదుపు సంఘాలు ఏర్పాటు చేసి పొదుపు అలవాటు చేసి డాటా సంఘాలు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా చేసినప్పుడు నేను మొదటి శాసనసభ పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను శాసనసభ మొట్టమొదటిసారి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా డాక్టర్ చేసి మహిళల్లో ఆఫీసుల చుట్టూ వస్తే చాలా మంది ఏదో చేశారు ఆ రోజు అంటే మహిళలను ఇంట్లో ఉండలేకుండా వీధులు తిప్పుతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి అని ప్రతిపక్ష నాయకులందరూ ఎగతాలు చేశారు గే చేశారు ఆ రోజు ఈ రోజు ఇంత కోట్ల రూపాయల నిధులు బ్యాంకులు నేరుగా ఈ రోజు మేము బ్యాంకు వెళ్ళి యాభై మాకు అప్పిమంటే మీ దగ్గర ఏముంది ఏం తాకట్టు పెడతావని మమ్మల్ని అడుగుతారు రోజు దాదాపు ఏడున్నర కోట్లు అంటే ఈ సంవత్సరం ఇరవై ఎనిమిది కోట్ల పైన ఏ తాకట్టు లేకుండా రుణాలు మీకు అందిస్తా ఉన్నారంటే ఈరోజు ఇంతగా మీరు ఎగ్గాలంటే ఆ రోజు పొదుపు అలవాళ్ళు ఏదైతే మీకు చేసి ఐదు రూపాయలు పొదుపుతో మూలైనటువంటి ఈ యొక్క సంఘాలు ఇంత ఎక్కువే ఒక సంఘానికి ఇరవై లక్షల రూపాయలు ఏ దాడులు లేకుండా డైరెక్ట్ గా మీకు రుణాలు అందించే కార్యక్రమం ఈ రోజు జరిగిందంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆయన దోస్తే దీనికి కారణం చూసింది అదే విధంగా అమరావతి క్యాపిటల్ గానీ అటు రైల్వే కానీ స్పీడ్ ట్రాంక్ లు కానీ వీటికి సంబంధించిన నిధులన్నీ కూడా కేంద్రం నుంచి తీసుకురా దాని వల్ల ఈ రాష్ట్రంలో జనరేట్ అయితే ఆ వచ్చినటువంటి ఆదాయం ద్వారా సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశాలు ఆలోచనతోనే ఆ విషయాన్ని తెలుస్తా ఉన్నా అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ప్రతి ఇంటిలో కూడా ఒక ఎంటర్ప్రీనర్ ఒక పారిశ్రామికవేత్త మహిళా పారిశ్రామికవేత్తను తయారు చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రోజు కొత్తగా కూడా ఆ కార్యక్రమాన్ని శ్రీకారం జరిగింది ఈ రోజు మీరెవరైనా సొంతంగా కుటీర పరిశ్రమ స్టార్ట్ చేస్తే దానికి కావలసినటువంటి రుణాలు ఈ రోజు ఏదైతే ఏపీ కూడా మీకు దానికి సంబంధించినటువంటి ల్యాండ్ అంటే భూమి ఇవ్వడానికి యాభై శాతం సబ్సిడీతో కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా కాబట్టి దాన్ని కూడా మీరు వాడుపై ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం ఈ మహిళా అభివృద్ధి కోసం ఈ కార్యక్రమాలు వాటిని ఉపయోగించుకొని తీసుకున్నటువంటి అప్పుని తిరిగి మళ్ళా కట్టి మళ్ళా ఇంకా ముందుకు మీ యొక్క కుటుంబాలు ఇంకా బాగుపడడానికి ముందుకు వెళ్ళాలని చెప్పి మరొకసారి మహిళా సారి మనందరినీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఇంతమంది మహిళా సోదరు మంది ఈ కార్యక్రమానికి రావడం జరిగింది ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఏవైతే ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉందో దాదాపు ఏడున్నర కోట్లు ఈ రోజు ఈ చెక్కుల పంపిణీ జరుగుతుంది ఈ యొక్క మార్చి లో ఇరవై ఎనిమిదిన్నర కోటి టార్గెట్ లా పెట్టుకుంటే పూర్తి స్థాయిలో టార్గెట్ కూడా కంప్లీట్ చేయడం చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు కాబట్టి మీ కింద కూడా ఎక్కువగా ఏదైతే రోజు ఇరవై లక్షల వరకు ఒక గ్రూప్ లోన్ ఇచ్చేటువంటి అవకాశం రోజు ఉంది కాబట్టి దానికి కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకొని కుటుంబాన్ని బాగు చేసుకోవాలని భాగస్వామి చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చారు రెండు వేల ఇరవై నాలుగు వరకు చాలా మంది ముఖ్యమంత్రులు మీరు చూశారు అయితే ఒక ప్రభుత్వం చేసినటువంటి పనులు ఇంకో ప్రభుత్వం కొనసాగించలే కానీ ఒక మహిళలకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కొనసాగించకపోతే తీవ్రమైనటువంటి నష్టం ప్రజాగ్రహం కలుగుతుందనేటువంటి అనేటువంటి మహిళ చంద్రబాబు నాయుడు వచ్చినటువంటి ముఖ్యమంత్రులు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉన్నాం వాళ్ళ ఆలోచనలు మీకు ఎంతో ప్రయత్నం చేశారు ఆలోచనలు చెప్పచ్చు ప్రభుత్వంలో అధికారంలో ఉండేటువంటి వాడు ప్రజలు కార్యక్రమాలు అయితే ఈ రోజు ఏదైతే మీకు ఇంత పెద్ద రుణాలు ఇస్తున్నారు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం తిరిగి మీరు ఉన్నారు కాబట్టి మీ కాలేజీ ఈరోజు ఏదో ప్రభుత్వంలో మేపు ఇన్ని కోట్లు మేము ఇస్తా ఉండే అదేదో మా గొప్ప ఏ ప్రభుత్వంలో ఏ నాయకుడు కూడా చేసే పరిస్థితి లేదు ఆ గొప్ప మొత్తం కూడా మహిళలు మీరు నిజాయితీగా ఈ రోజు మీ బ్యాంకు బ్యాంకులు వస్తా ఉంది బ్యాంకులకు ఆ డబ్బులు తీసుకో అని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాయని చెప్పే దృష్టి చేస్తా ఉన్నా మీరు ఇదే రకంగా ఏదైతే ఈ రోజు చేస్తా ఉన్నారో ఇదే రకంగా మీరు కొనసాగిస్తా పోతే ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ రోజు అధికారంలో ఉందో ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆలోచన గతంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మహిళలు మరి అందరూ కూడా ఇంట్లో మంట చేసేటప్పుడు ఆ రోజు మొత్తం కూడా పొరుగునే బిఫీటర్ చాలా మంది యాభై యాభై సంవత్సరాలు దాంట్లో ఇంకా ఊదురు పొరులు గుర్తుంటాయి కానీ ఇప్పుడు కూడా ఊదురు పొట్లు గుర్తున్నాయని అనుకోవడం ఆ రోజు కట్టుకుని పోతే ఆ కట్టుకుపోయి మంట ఇస్తే

ఆయన గ్యాస్ కనెక్షన్ ఇస్తే తీసుకునేవాడు ఎంపీ అమ్మది గ్యాస్ కనెక్షన్ అడిగేవాళ్ళు అందరికి ఇచ్చేవాడు కదా అందువల్ల చంద్రబాబు నాయుడు మొత్తం ఎవరు అడిగితే పేదలందరికి కూడా బీపీఎల్ ఫ్యామిలీ లో ఉండే వాళ్ళందరికీ కూడా గ్యాస్ కనెక్షన్ లో ఆ రోజు ఇచ్చారు అదే దానితో భాగంగానే ఈ రోజు ఈ ప్రభుత్వంలో దీపం టూ పర్సెంట్ కింద మూడు సిలిండర్లు ఉచితంగా మీకు అందించే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు

గతంలో తీసుకోవడం జరిగింది అది విద్యా సంవత్సరం తర్వాత దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మొన్న కూడా కేబినెట్ వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది దాన్ని కూడా త్వరలోనే అమలు చేసి మహిళా సోదరి వాళ్ళందరినీ కూడా ఆ కార్యక్రమాన్ని త్వరలోనే ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం ఆ రోజు ఏదైతే పెన్షన్లు ఒకేసారి మూడు వేల నుంచి నాలుగు వేల చేసి ఇస్తామని చెప్తాము దాన్ని కూడా అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా మీరు చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా చేయడానికి గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పుదనాల వల్ల గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రోజు రాష్ట్రం పూర్తిగా కూడా అప్పులు ఉంది ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే భారతీయ జనతా మోడీ గారు ఉన్నారో ఆ ప్రభుత్వం నుంచి కొన్ని కార్యక్రమాలు మనం చేసుకోగలుగుతా ఈ మధ్యన మనం పోలవరానికి నిధులు కూడా సాధించుకోగలిగా పోలవరానికి మనకు ఏం సంబంధం లేదనుకుంటే ఖచ్చితంగా పోలవరానికి మనం చిత్తూరు జిల్లాలో మన నియోజకవర్గాలు అన్నిటి కూడా అన్ని నీళ్లు రావడానికి ఉన్నాయి కాబట్టి ఆ పనులు కూడా మొదలు కాకపోతున్నాయి కూడా కంప్లీట్ అయ్యాయి అలాంటి సంబంధించినటువంటి ఈ యొక్క